నిజామాబాద్ జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మే 31 జూన్ 1వ తేదీలో నాగారంలోని రాజారాం స్టేడియంలో అండర్ 8, 10, 12, 14, 16 సంవత్సరాల లోపు బాల బాలికలకు మొదటి రోజు మే 31 శుక్రవారం రోజు ఎంపికలు నిర్వహించడం జరుగుతోందని మరియు అండర్ 18, 20 స్త్రీ మరియు పురుషుల విభాగంలో జూన్ 1వ తేదీ ఉదయం 8 గంటలకు ఎంపికలు నిర్వహించడం జరుగుతోందని ప్రధాన కార్యదర్శి రాజాగౌడ్ తెలియజేశారు. రాష్ట్ర సంఘ ఆదేశాల మేరకు 100 రూపాయలు ఎంట్రీ ఫీ తీసుకోవడం జరుగుతుందని, participation certificate, merit certificate, medals, వ్యక్తిగత ఛాంపియన్షిప్ ఇవ్వడం జరుగుతోందని తెలిపారు. ఆసక్తి గల అథ్లెట్లు మే 29వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి మాత్రమే పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతోందని తెలియజేశారు. రిజిస్ట్రేషన్ కొరకు 9989040776 సంప్రదించగలరు.
8 సంవత్సరాల బాలబాలికలు 6-6-2016 నుండి 5-6-2018 లోపు జన్మించిన వారై ఉండాలి. 10 సంవత్సరాల బాలబాలికలు 6-6-2014 నుండి 5-6-2016 లోపు జన్మించిన వారై ఉండాలి. 12 సంవత్సరాల బాలబాలికలు 6-6-2012 నుండి 5-6-2014 లోపు జన్మించిన వారై ఉండాలి. 14 సంవత్సరాల లోపు బాలబాలికలు 7-6-2010 నుండి 5-6-2012 లోపు జన్మించిన వారై ఉండాలి. 16 సంవత్సరాల లోపు బాలబాలికలు 7-6-2008 నుండి 5-6-2010 లోపు జన్మించిన వాళ్ళు ఉండాలి. మరియు అండర్ 20 బాలబాలికలు 7-6-2004 నుండి 5-6-2006 లోపు జన్మించిన వారై ఉండాలి. మెన్ అండ్ ఉమెన్స్ సెక్షన్ స్త్రీ పురుషుల విభాగంలో ఎంపికలు వారి కటాఫ్ డేటు 27-6-2006కు ముందు జన్మించిన వారై ఉండవలెను. ఎంపికలు 8 సంవత్సరాల లోపు బాలబాలికలకు 50 మీటర్లు, 150 మీటర్లు స్టాండింగ్ బ్రాడ్ జంప్, 10 సంవత్సరాల లోపు బాలబాలికలకు 80 మీటర్లు, 300 మీటర్లు లాంగ్ జంప్, 12 సంవత్సరాల లోపు బాలబాలికలకు 100 మీటర్లు, 400 మీటర్లు లాంగ్ జంప్ మరియు కిడ్స్ జావెలిన్, 14 సంవత్సరాల లోపు బాలబాలికలకు 100 మీటర్లు, 400 మీటర్లు, 16 సంవత్సరాల లోపు బాలబాలికలకు 100 మీటర్లు, 400 మీటర్లు, 20 సంవత్సరాల లోపు బాలబాలికలకు 100 మీటర్లు, 400 మీటర్లు. 18 సంవత్సరాల యూత్ మరియు మెన్ అండ్ ఉమెన్స్ సెక్షన్లో ఎంపికలు 100 మీటర్లు, 400 మీటర్లు, 800 మీటర్లు, 1500 మీటర్లు, 5000 మీటర్లు, long jump, shot put, discus throw, javelin throw నిర్వహించడం జరుగుతుందని ప్రధాన కార్యదర్శి రాజాగౌడ్ తెలియజేశారు.